Hi friends, good morning. ఈరోజు నా స్టైల్లో దోసకాయ మటన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇది అర కేజీ పైన మటన్ అనమాట. ఓకేనా? రెండు దోసకాయలు, ఒక మూడు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి అనమాట. ఓకేనా? మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి దోసకాయ మటన్కి. ఇంకా దోసకాయ మటన్ అనేది పసుపుతో క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. నీసు స్మెల్ ఉంటుంది కదా, అది పోవడం కోసం. ఇదిగోండి, ఒక ఫోర్ టైమ్స్ అలా మంచిగా వాటర్తో క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నానండి. ఇంకా డైరెక్ట్ మటన్ ముక్కలు వాటర్ లేకుండా వేసేసానమాట. ఓకేనా? ఆయిల్ ఏం యాడ్ చేయలేదు నేను. ఇంకా ఇలా యాడ్ చేసేసిన తర్వాత దానిలో ఉన్న మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు రిలీజ్ అవుతుందండి. మటన్ ముక్కలు చక్కగా వాటర్ లేకుండా మొత్తం ఇంకిపోతుందనమాట. చూపిస్తాను చూడండి, ఇలా ఇంకిపోవాలి. ఇలా ఇంకిపోయిన తర్వాత దీనిలో ఆయిల్ అనేది యాడ్ యాడ్ చేయాలండి. ఈ లోపు మనం ఆనియన్స్ అవి ఉన్నాయి కదా, అవి కూడా కడిగేసి క్లీన్ చేసుకొని కట్ చేసుకొని రెడీ పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఆయిల్ చూసారా, మటన్ కళాయి కొంచెం మాడినట్టు అయింది, అంటే ఆయిల్ వాటర్ అంతా ఇంకిపోయిందని అర్థం అనమాట. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఒక రెండున్నర గరిటెలు వేస్తున్నానండి, అంతే. ఇంకా మళ్ళీ నేను యాడ్ చేయను. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఈలోపు ఆనియన్స్ కూడా కట్ చేసేసాను, పచ్చిమిర్చి అవి కూడా ఇంకా యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా కలుపుకుంటున్నాను అనమాట, పైకి కిందకి మటన్ ముక్కల్లో కలిసేటట్టు ఆనియన్ని. మాకైతే చాలా బాగా కుదిరిందండి, అసలు బాగా నచ్చింది మా పిల్లలకి కానీ మా హస్బెండ్ కానీ ఇంట్లో. ఒక్కసారి ఇలా ట్రై చేయండి దోసకాయ మటను, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో దోసకాయ మటన్ వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి. ఇంకెవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడితే, మటన్ అంటే అందరికీ ఎక్కువ ముక్కలు పెట్టలేము కదా, ఇలా దోసకాయ మటన్ చేస్తే చక్కగా బాగుంటుంది, గ్రేవీను కవర్ అయిపోతుంది, చక్కగా అలా అనిపిస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి గైస్. ఒక రసం పెట్టేసి దోసకాయ మటన్ ఇలా చేస్తే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పండగ మటన్ వండినట్టు ఉంటుంది, ఎక్కువ కనిపిస్తుంది కూడా క్వాంటిటీ చూడడానికి కూడా. మటన్ ఒక కేజీ తెచ్చి వండినా ఎంత విడిగా ఉన్నా ఏం కనిపించదు. ఇలా ఏమైనా కూరగాయల కాంబినేషన్ ములక్కాయ కానీ, ఎగ్స్ కానీ, లేకపోతే మటను ఇలా దోసకాయ కానీ ఇలా కాంబినేషన్ వేసి చేస్తే బాగుంటుందన్నమాట. మనకు చూడడానికి కూడా క్వాంటిటీ ఎక్కువలా అనిపిస్తుంది. ఇగోండి, ఈలోపు దోసకాయలు కూడా కడిగి పీల్ చేసి కట్ చేసుకుంటున్నానండి. ఈలోపు ఆనియన్ వేగిన తర్వాత ఈ దోసకాయ ముక్కలను కూడా దానిలో యాడ్ చేద్దామని. ఇంకోండి, ముక్కలు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది అని చెప్పి. స్టీల్ కళాయి కదా, తొందరగా అడుగు పట్టేస్తుంది. కొంచెం మందం గిన్నెలో పెడితే బాగుంటుంది స్టీల్ది. నా దగ్గర ఉన్నదైతే ఇదే. సో మీకైతే కనుక మీ దగ్గర ఉంటే కొంచెం మందం గిన్నె స్టీల్ గిన్నెలో పెట్టుకోండి కుక్ చేసుకునే వాళ్ళు. ఇంకా దోసకాయ ముక్కలను కూడా యాడ్ చేస్తానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం లిడ్ పెట్టేసానండి కొంచెం సేపు.
చూసారా ఉల్లిపాయ ఎంత ఎంత చక్కగా మగ్గిపోయిందో. మటన్ చాలామంది కుక్కర్లో వండుతారండి. కుక్కర్లో కన్నా ఇలా డైరెక్ట్గా వండితే ఇంకా టేస్ట్ అయితే ఇంకా సూపరు. ఫస్ట్ అనుకున్నాను కళాయి చిన్నదైపోయింది అనుకుని, తర్వాత కరెక్ట్గా సరిపోయిందండి. దోసకాయ ముక్కలు వేసాను కదా, అప్పటికి అనుకున్నాను కళాయి చిన్నదైపోయిందేమో కూర కలపడానికి అవ్వదేమో అనుకున్నా. It's nice. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చితే కనుక మా ఛానల్లో జాయిన్ అవ్వండి, ఓకేనా? మెంబర్షిప్ తీసుకొని, లేకపోతే సూపర్ స్టిక్కర్సు, సూపర్ చాట్ అవి ఉంటాయి అన్నమాట. అవి తీసుకుని అయినా సపోర్ట్ చేయొచ్చు. లేదు అంటే కనుక మాకు అలా సపోర్ట్ చేయడం ఇష్టం లేదు మనీ పరంగా అనుకుంటే కనుక హైప్ అయినా ఇవ్వండి గైస్. ఈ వీడియోస్ కనుక మీకు యూస్ అయితే కనుక ఈ రెసిపీస్ అవి చూసిన వాళ్ళు, ఓకేనా గైస్? ఇంకా తర్వాత రెండు టమాటాలు కూడా యాడ్ చేస్తున్నాను. అవి కూడా కడిగేసి యాడ్ చేస్తున్నాను అనమాట. దోసకాయ మగ్గిన తర్వాత అండి ముక్క చూసుకోవాలి దోసకాయ మగ్గిందా లేదని. చూసారా కలర్ మారిపోయింది దోసకాయ ముక్కది. ఇంకా అప్పుడు టమాటా కూడా యాడ్ చేశానండి. మళ్ళీ చక్కగా కలిపేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ఉంచేసాను. దానిలో ఉన్న వాటర్ది సరిపోతుందనమాట. మటన్లోది దోసకాయలో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, సో వాటర్ అందుకే తొందరగా అడుగు పట్టదు, కానీ కలుపుకుంటూ ఉండాలి, అలా వదిలేయకూడదు. తర్వాత కొంతసేపు మగ్గిపోయిన తర్వాత ఇంకోండి వాటర్ చూసారా బయటకు ఎలా రిలీజ్ అయిందో. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. మీకు చూపించిన అల్లం వెల్లుల్లి మొత్తం వేయలేదండి నేను, ఓకేనా? పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను కానీ ఒక స్పూన్ టేబుల్ స్పూనే వేసాను నేను. వేసి అది పచ్చివాసన పోయే వరకు అలా మగ్గనివ్వాలండి. వెంటనే పసుపు కారం అవి యాడ్ చేయకూడదు, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ వస్తుందన్నమాట. అది మంచిగా అనిపించదు తినేటప్పుడు. ఇలా చక్కగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసాను. ఆ పచ్చి స్మెల్ పోయాక మనం పసుపు, ఉప్పు టేస్ట్ తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన ఒక ఫైవ్ మినిట్స్కి టూ మినిట్స్కి అలాగండి, వెంటనే వేయద్దు, సారీ. ఇదిగోండి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు ఆల్రెడీ యాడ్ చేసేసాను, అది వీడియో మిస్ అయిపోయినట్టుంది కొంచెం. ఇంకా తర్వాత కారం యాడ్ చేస్తున్నానండి. కారం అయితే కొంచెం ఎక్కువే పడిద్ది, two and half tablespoons పైనే పడిద్ది కారం. ఇంకా కారం వేసిన తర్వాత కొంచెం half tablespoon garam masala కూడా యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా రెండు కలిపేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర పుదీనా.
అంతే. చక్కగా నేను కరివేపాకు యాడ్ చేశాను, కొత్తిమీర పుదీనా లేదని. ఓకేనా, మీ ఇష్టం, మీ దగ్గర ఏ లీవ్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, స్మెల్ కోసం. ఇంకా చక్కగా చూసారు మటన్ ఇలా అన్నంలో తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇంకా దీనిలో నేను లో వన్ టూ గ్లా లోటాలు వాటర్ వేసానండి. ఈ లోటా ఉంది కదా చూపిస్తున్న లోటా, రెండు లోటాలు వాటర్ వేసాను అంతేనండి. హైలో పెట్టేసా, ఇంకిపోయే వరకు ఆ వాటర్ దిగే వరకు ఉండాలండి అంతే. కర్రీలోంచి ఇంక దగ్గరికి అయిపోవాలి. ఇంకా ముక్క కూడా ఉడికిపోద్దండి ఆటోమేటిక్గా. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. ఓకేనా గైస్, బాయ్ బాయ్. ఫైనల్గా నా మటన్ dosakaya mutton curry ready.